చలి అలా శాలువా కప్పుకొని ఇక నిద్ర మర్చి నిద్రపోతూ ఉంటాడు. అలా ఒక్కసారిగా ఉదయం కావడంతో అప్పుడే తెల్లారిపోయిందా అని చెప్పేసి చంటి లేస్తూ ఉంటాడు. చాముండి కూడా బయటికి వస్తూ ఉంటుంది. అమ్మో ఎంత పొద్దుపోయింది అని చెప్పేసి చంటి లేస్తూ గబగబా శాలువా మడతేస్తాడు. చాముండి అది చూసి ఇదేంటి, ఇది రాత్రి అత్తమ్మ సింధూర కప్పిన శాలువా కదా, ఇక్కడికి ఎలా వచ్చింది, సింధూర దొరికావు నీ సంగతి చెప్తా అని చెప్పేసి చాముండి లోనికి వెళ్ళిపోతుంది. ఇక చంటి అయితే మంచిగా కొత్త బట్టలు వేసుకొని చాలా శుభ్రంగా తయారై దేవుని దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఏం చంటి అని బస దగ్గరకు ఆగాగు నన్ను ముట్టుకోకు, మీరు స్నానం చేయలేదు కదా నన్ను ముట్టుకోకండి అని చెప్పగానే ఏంటి మైల పడిపోతావా? ఆ అవును మైలే పడిపోతాను. అరే చంటి పాలు అర్జెంటుగా వెళ్ళి నువ్వు గేదెలకు గడ్డేసి పాలు పితుకుపో, ఈరోజు సెలవు బాబాయ్ సెలవు నాకు, నేను ఏమేమి ముట్టుకోను, అర్జెంటు పని మీద బయటికి వెళ్తున్నాను, కాకపోతే ఆ పనులన్నీ నువ్వే చెయ్యి సెలవా. ఇంతలోపే సింధూర బయటకు వచ్చి చంటి నా సాల్వ్ ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. నేను ఏమి విననమ్మ అమ్మాయి గారు అని చెప్పేసి చంటి వినిపించుకోడు. ఇక ఇంతలోపే కేశవ బయటికి వెళ్ళిపోతూ ఉండగానే అయ్యగారు అయ్యగారు ఆగండి, అర్జెంటుగా నేను ఒక పని మీద వెళ్తున్నాను, నాకు ఒక రెండు వందలు కావాలి, ఎక్కడికి రా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అలా చంటి అడుగుతున్న అయ్యగారు బయటికి వెళ్ళేటప్పుడు అడగకూడదని మీకు తెలియదా? సరేలేరా నీతో నస కంటే డబ్బులు ఇవ్వటం ముఖ్యం, ఎంత కావాలి? రెండు వందలు దారి ఖర్చులకు ఇవ్వండి, ఏమైనా మిగిలితే మళ్ళీ తెచ్చిస్తాను, సరిపోతాయా అని చెప్పగానే ఆ సరిపోతాయి అయ్యగారు, ఇంకా ఇందులో మిలుగుతాయి మీకే తెచ్చిస్తాను అని చెప్పగానే సరే పాటు అని చెప్పేసి కేశవ రెండు వందలు తీసిస్తుంటే అయ్యగారు అయ్యగారు ఆగండి, తులసి కోట దగ్గర అలా చెప్పులు వేసుకోవచ్చా, చెప్పులు ఇప్పి దేవుని దగ్గర పెట్టి ఇవ్వండి అని చెప్పగానే సరేలేరా అని చెప్పేసి అక్కడ పెడతాడు. ఇంకా చాలా ఇంకేమన్నా ఉన్నాయా అనగానే ఇంకేం లేదు అయ్యగారు అని చెప్పేసి అనగానే ఇక కేశవ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. చంటి మాత్రం ఆ డబ్బులు తీసుకొని పక్క జరగండి, మీలాంటి వాళ్ళు నాకు అడ్డుగా రాకూడదు కదా అని చెప్పేసి బసవాని వాళ్ళని పక్క జరిపి పరుగున పరుగున పరిగెడుతూ ఉంటాడు. ఈడో తిక్కలోడు ఏం చేసినా తిక్కలుగా చేస్తాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోపే సింధూర లోనికి వెళ్తుంటే చాముండి చెయ్యి అడ్డం పెట్టి ఆపుతుంది. ఏంటి చాముండి అని చెప్పేసి సింధూర అడుగుతుంది. నేను ఒకటి అడగాలి అనగానే ఏంటో అడుగు అని చెప్పగానే అత్తమ్మ ఎంతో ప్రేమగా కప్పిన సాల్వా నీ దగ్గర ఉండకుండా ఆ చంటిగాని దగ్గరికి ఎలా వెళ్ళింది అంటే చంటి బయటకు వచ్చి నువ్వు బయటికి వెళ్ళి ఇచ్చావా లేకపోతే చంటి లోపలికి వచ్చాడా? ఇలా కళ్ళు కప్పి ఎన్ని రోజుల నుంచి రాస్తుంది మీ రహస్యం? అసలు మీ ఇద్దరి మధ్య ఏముంది? ఎంత చనువు ఎంత దూరం లేకుంటే ఆ సాల్వా అతని దగ్గరికి వెళ్తుంది? ఇదంతా చూస్తూ నేను ఊరుకుంటానా అని చెప్పేసి చాముండి తన నోటికి వచ్చినట్టల్లా వాగుతూ వాళ్ళిద్దరికి అక్రమ సంబంధం కడుతుంది. అది విన్న సింధూర ఒక్కసారిగా చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలోనే రవిబాబు అక్కడికి వచ్చి ఇక్కడ ఏదో జరుగుతున్నట్టుంది అని చెప్పేసి వింటూ ఉంటాడు. చాముండి ఈ విషయం కానీ ఇంట్లో అందరికీ తెలిసిందనుకో నీదేం పరువు పోతుందో తెలుసా? అసలు నువ్వు ఇలా దానివని కూడా నేను అనుకోలే, ఎంతైనా భర్త చనిపోయిన దాన్ని కదా, కోరికలు ఉన్నాయా అని చెప్పేసి అంటూ ఉండగానే చాముండి సింధూర వినలేక చంప పగలగొడుతుంది చాముండిది. ఆ చాముండి ఒక్కసారిగా సింధూర అంత కోపాన్ని చూడగానే సై సైలెంట్గా మౌనంగా ఉంటుంది. ఇక రవిబాబు కూడా నెత్తిన గుడ్డేసుకొని పక్కకు దాక్కొని చూస్తూ ఉంటాడు. చూడు నేను నేను మా అత్తమ్మ కోడలు అని గౌరవిస్తున్నాను, నువ్వు నా ఈడిదానివే కదా, ఒక ఆడపిల్లతో ఎలా మాట్లాడాలో నీకు సిగ్గు లేదా, లజ్జ లేదా, అసలు ఎలా మాట్లాడుతున్నావు, అసలు మర్యాదగా మాట్లాడుతున్నావా? మా అత్తమ్మ కోడలు అని గౌరవిస్తున్నాను, ఇంకోసారి ఇలా చేసావో చెంచలమ్మ కోడలుగా ఎలా చేస్తానో అలా చేస్తాను, నేనేంటో మా ఊళ్ళో అందరికీ ఎరికే అని చెప్పగానే రవిబాబు కొట్టిన సంగతి గుర్తు చేసుకుంటూ ఉంటాడు.
అర్థమైందా? ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా వాగితే నీ డొక్క చించి డోలు కడతాను అని చెప్పేసి చాముండికి వార్నింగ్ ఇచ్చి సింధూర అయితే లోనికి వెళ్ళిపోతుంది. ఇక ఈ మాటలు విన్న రవిబాబు తనలో తను సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటాడు. చాముండి చాముండి అనుకుంటూ దగ్గరకు వచ్చి చాముండిని చూసి నవ్వుతాడు. నీకు జరిగిన ఈ అవమానం నేను తట్టుకోలేకపోతున్నాను చాముండి, ఇంకా నేను ఒక్కరిని చూశాను తప్ప ఎవ్వరు చూడలేదు అని చెప్పేసి రవిబాబు తనలో తను నవ్వుకుంటూ చాముండిని ఓదారుస్తూ ఉంటాడు. నాకు జరిగిన అవమానం దెబ్బతో పోయేది కాదు, దాని జీవితం మీద మచ్చపడేలాగా చేస్తాను అని చెప్పేసి చాముండి అయితే శబ్దం చేస్తుంది రవిబాబు దగ్గర. ఇక చంటి ఆలోచిస్తూ కింద పడబోతూ ఉంటాడు. ఇంతలో సింధూర చూసి చంటి కింద పడతావు అని చెప్పేసి లోపల కింద పడిపోతాడు. అలా కింద పడిపోగానే చంటి మోచేయికి రక్తం వస్తూ ఉంటుంది. అయ్యో రక్తం వస్తుంది చంటి అని చెప్పేసి పసుపు తెచ్చి పోస్తూ ఉంటాడు. చంటి మైమర్చి మళ్ళీ ఆలోచనలు పడిపోతారు. అసలు ఏమైంది చంటి, ఎందుకు ఆలోచిస్తున్నావు అనగానే, అమ్మాయి గారు నేను ఓ విషయం చెప్తాను, ఎవ్వరికి చెప్పొద్దు. సరే చెప్పు అనగానే ఈలోపే పోలీస్ అయితే అక్కడికి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. చంటి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, అమ్మాయిని చూడ్డానికి ఈరోజు వెళ్ళానని చెప్తాడు. మరి ఈ పోలీస్కి, ఈ వచ్చిన పోలీస్కి మరి ఆ అమ్మాయికి ఏమైనా సంబంధం ఉంటుందా? అసలు ఎస్ఐ ఇంటికి ఎందుకు వచ్చింది? మరి చంటిని ప్రేమించింది ఎవరిని? అసలు చంటి ప్రేమించిన అమ్మాయి ఎవరు అని చెప్పేసి మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.